శ్రీశ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడ వారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడున vishwakarma jayanthi సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో విశ్వశాంతికై vishwakarma మహాయజ్ఞం తలపెట్టారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరిన యజ్ఞ కమిటీ చైర్మన్ అవాంఛ మురళీచారి మరియు యజ్ఞ కమిటీ అధ్యక్షులు పోలోజు పరిపూర్ణాచారి. ఈ కార్యక్రమంలో యజ్ఞ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై vishwakarma. శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడలో విశ్వశాంతికై యజ్ఞము జరపబడుతున్నది. గతములో జరిపినట్టుగానే ఈ సంవత్సరం కూడా అల్మాస్గూడ చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో యజ్ఞ మహోత్సవం చాలా ఘనంగా భారీ ఎత్తున జరపబడుతున్నది. రాష్ట్ర స్థాయి సంఘ నాయకులు కానీ కుల మతాలకు అతీతంగా జనాలు చాలా వరకు ఈ యజ్ఞంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆ యజ్ఞంని దిగ్విజయం చేయగలరని ప్రార్థన. నేను అల్మాస్గూడ యజ్ఞ కమిటీకి గతంలో అధ్యక్షునిగా ఉన్నాను, ఇప్పుడు చైర్మన్గా కొనసాగుతున్నాను. సమయాభావం తక్కువ ఉండడం వల్ల మేము చాలా వరకు తిరగలేకపోతున్నాము. ఇదే మా ఆహ్వానంగా స్వీకరించి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి అన్ని సంఘాలకు ఆహ్వానము ఇదే. అలాగే గ్రామ ఆ సంబంధించిన పొలిటికల్ కానీ జనాలు కానీ ఇదే ఆహ్వానంగా స్వీకరించి అందరూ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాము.
శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడ ఆధ్వర్యంలో విశ్వకర్మలందరం కలిసి విరాట్ vishwakarma భగవాన్ యజ్ఞ మహోత్సవం ఘనంగా జరపడం జరుగుతుంది. అది వేదిక అల్మాస్గూడలోని చప్పిడి అరవై గార్డెన్.
అందరూ
అందరూ ఆహ్వానితులే. ఇందుకు గాను కులాలకు అతీతంగా భక్తులు పూజలో పాల్గొని ఈ పూజా విధానాన్ని దిగ్విజయంగా జరిపించాలని కోరుతున్నాను. జై vishwakarma.
జై vishwakarma.
జై vishwakarma.
జై vishwakarma.
జై vishwakarma. జై vishwakarma. జై vishwakarma.